స్నేహితులందరికీ శుభోదయం. చారు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఉదయం టిఫిన్లో కానీ సాయంత్రం అల్పాహారంలో కానీ ఎవరైనా ఇంటికి ఫ్రెండ్స్ కానీ చుట్టాలు వచ్చారంటే అప్పటికప్పుడు గారెలు చేసి పెట్టేయొచ్చండి. వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేయచ్చు. దానికి పప్పు నానబెట్టి రుబ్బి చేసే పని లేకుండా ఈజీ ప్రొసీజర్లో మనం ఇంట్లో గారెలు తయారు చేసుకోవచ్చండి. ముందుగా ఒక కప్పు గోధుమ రవ్వ అండి, సుజీ రవ్వ అంటారు కదా, ఆ గోధుమ రవ్వ, అరకప్పు అటుకులు అండి. నేను జొన్న అటుకులు వేసాను, మనకి మామూలు ధాన్యం అటుకులు ఉంటున్నాయి అవే వేసుకోవచ్చు. పావు కప్పు పెరుగండి. అవి వేసి ఉప్పేసి బాగా కలిపేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవచ్చు, క్యారెట్ తురుము వేసుకోవచ్చు, జీలకర్ర ఇవన్నీ వేసి కలిపేసి నేను 10 నిమిషాలు మాత్రమే నానబెట్టానండి. మూత పెట్టేసి పక్కనే ఉంచేసి 10 నిమిషాల తర్వాత ఆయిల్ వేడెక్కాక గారెలు మాదిరిగా వేసుకొని తీసుకుంటే చాలా రుచిగా ఉన్నాయి. దీంట్లో బేకింగ్ పౌడర్ కానీ సోడా గుండు కానీ వేస్తారు, కానీ నేను వేయలేదు. ఇంకా మనం పుల్లని పెరుగు ఇంకా బాగా పుల్లగా ఉన్న పెరుగు వేసుకుని అరగంట సేపు నానబెడితే ఇంకా మెత్తగా వస్తాయండి. ఇది బాగానే ఉంది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంది గారెలు. మీరు ఆల్రెడీ చేసుంటే కామెంట్ చేయండి. ఇవి చాస్తో కానీ చట్నీతో కానీ సైడ్ డిష్గా బాగానే ఉంటుంది. ఓకే అండి. పప్పు నానబెట్టి కడిగి రుబ్బి ఇవన్నీ చేసే ప్రొసీజర్ లేకుండా అప్పటికప్పుడు గారెలు తినాలన్నా ఫ్రెండ్స్ వచ్చి ఫ్రెండ్స్కి పెట్టాలన్నా చేయొచ్చండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. Thank you.